Super star Mahesh babu మరియు Trivikram కాంబినేషన్ లో వచ్చిన గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్ అయితే అయిపోయింది. ప్రీమియర్ షోల నుంచే ఫ్లాప్ టాక్ ని తెచ్చుకున్న ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లకు పైగా షేర్ ని సాధించి గుంటూరు కారం సినిమా ఫ్లాప్ అన్న వాళ్ళకి నైన్టీ ఎంఎం రాడ్ అయితే దించింది. అంతేకాకుండా సూపర్ స్టార్ కి మాస్ ఆడియన్స్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ లో కూడా ఏ రేంజ్ లో క్రేజ్ ఉంది అనేది ఈ సినిమాతో మరోసారి అయితే ప్రూవ్ అయింది. ఇప్పటి వరకు సూపర్ స్టార్ Mahesh babu తీసింది మెసేజ్ మరియు ఫ్యామిలీ మూవీస్ అయినప్పటికీ మన సౌత్ ఇండియన్ స్టార్ హీరోలు కమర్షియల్ మాస్ మూవీస్ తో కూడా క్రియేట్ చేయలేని ఆల్ టైమ్ రికార్డ్స్ ని మన సూపర్ స్టార్ మాత్రం ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలతో ఆల్ టైమ్ రికార్డ్స్ అయితే క్రియేట్ చేశారు. రీసెంట్ గా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో గుంటూరు కారం సినిమా మరో దిమ్మ తిరిగే రికార్డ్ అయితే సాధించింది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఇప్పటి వరకు సర్కారు వారి పాట మరియు సరిలేరు నీకెవ్వరు సినిమా ఒక కోటి డెబ్బై ఆరు లక్షలతో టాప్ పొజిషన్ లో అయితే ఉండేవి. డిజాస్టర్ టాక్ తోనే గుంటూరు కారం సినిమా పాన్ ఇండియా సినిమాలు కూడా బ్రేక్ చేయలేని ఈ రికార్డుని పది రోజుల్లోనే బ్రేక్ చేసి నెంబర్ వన్ ప్లేస్ కైతే వెళ్ళింది. అంతేకాకుండా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu సినిమాల్లో క్లాసు మాసు అని తేడా లేకుండా పాన్ ఇండియా సినిమాలకి ఏమాత్రం తగ్గకుండా రీసెంట్ గా వచ్చిన సలార్ మరియు త్రిబుల్ ఆర్ సినిమాల్లానే ఈ సినిమా కూడా చాలా ఈజీగా వంద కోట్ల షేర్ ని బ్రేక్ చేసి మరో వారం రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయితే కంప్లీట్ చేసుకోబోతోంది. ఇప్పటి వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనభై ఆరు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా రెస్ట్ ఆఫ్ ఇండియా మరియు ఓవర్సీస్ కలిపి నూట పదకొండు కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించగలిగింది. గుంటూరు కారం cinema world wide box office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే నూట ముప్పై మూడు కోట్ల షేర్ అయితే సాధించాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మరో ఇరవై ఆరు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధిస్తే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా బ్లాక్ బస్టర్ అయిపోతుంది. ప్రస్తుతం మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి సినిమాలు తప్ప మరే ఒక్క సినిమా కూడా రిలీజ్ కి అయితే సిద్ధంగా లేదు. సెకండ్ వీకెండ్ అయ్యేలోపు గుంటూరు కారం సినిమా ఆల్మోస్ట్ ఎనభై ఐదు శాతం రికవరీ అయిపోతుందని మన తెలుగు సినిమా ట్రేడ్ వర్గాలైతే కన్ఫర్మ్ చేస్తున్నాయి. టాక్ తో సంబంధం లేకుండా super star Mahesh Babu create చేస్తున్న ఆల్ టైమ్ రికార్డ్స్ పై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.